అక్కడ ఉంది కదా.
కానీ స్టోరీ చెప్పమన్నావు కదా, రాముడి స్టోరీ.
ఆ, రాముడి స్టోరీ అడిగాను.
సో నాకు తెలుసు కానీ నేను ఈ సంపూర్ణ రామాయణం తీసుకుని చెప్తున్నాను. అంటే ఇందులో మొత్తం రామాయణం గురించి ఉంటుంది. ఇది వాల్మీకి రాసిన రామాయణం. రామాయణాల్లో చాలా రకాల రామాయణాలు ఉన్నాయి, చాలా మంది రాశారు. బట్ ఎక్కువ
కరెక్ట్ రిషి వాల్మీకి
మనకి రామాయణంలో ఎక్కువగా మనకు కనిపించేది వాల్మీకి అన్నమాట. ఓకే, అందుకని నేను వాల్మీకి ఎందుకు రాశాడన్న స్టోరీ కావాలా నీకు?
ఎందుకు రాశారు వాల్మీకి? ఫస్ట్ చెప్పు.
వాల్మీకి అన్న ఆయన ఒక వేటగాడు. ఓకేనా? ఆ వేటగాడు ఏం చేస్తాడు అంటే, వేటగాడు ఏం చేస్తాడు? వేటగాడు ఏం చేస్తాడు?
వేటాడతారు.
వేటాడతాడు. ఏం వేటాడతాడు? పక్షుల్ని వేటాడతాడు. ఓకేనా? అయితే అలా పక్షుల్ని దయా దాక్షిణ్యాలు లేకుండా వేటాడుతూ ఉంటాడు. ఓకేనా? ఒకరోజు ఆయనకి నారద మహర్షుల వారు కనిపిస్తారు. నారదుడు
నారదుడు అంటే?
నారదుడు అని చెప్పి ఒక ముని.
ముని అంటే?
అంటే మెడిటేషన్ చేసుకునే పర్సన్. మెడిటేషన్ అంటే తెలుసు కదా, తపస్సు అనమాట. ఇక్కడ మనకి ఆయన కూడా ఒక టైప్ ఆఫ్ దేవ దేవుడు అనమాట. ఓకేనా? ఆయనకి మూలం ఎవరు అంటే బ్రహ్మ అని చెప్తారు. ఓకే, బ్రహ్మదేవుడు అని చెప్తారు. ఓకేనా? సో అయితే ఆయన త్రిలోక సంచారి. త్రిలోక సంచారి అంటే ఏంటంటే అన్ని లోకంలో తిరుగుతాడు. ఆయన స్వర్గానికి వెళ్తాడు, నరకానికి వెళ్తాడు, భూలోకానికి వస్తాడు, వైకుంఠానికి వెళ్తాడు. అట్లా ఆయన వెళ్ళని లోకం ఉండదు అనమాట. ప్రతి లోకానికి ఇలా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి అందరితో మాట్లాడతాడు. సో ఒక్కసారి వాల్మీకిని కలుసుకుంటాడు. కలుసుకుని నీకు మోక్షం రావాలంటే, అంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళాలి, భగవంతుని చూడాలి అంటే నువ్వు ఒక మంత్రం జపించాలి అని చెప్పేసి చెప్తాడు.
మోక్షం అంటే
ఆ మంత్రం ఏంటి స్వామి అని అడిగితే మరా అని చెప్తాడు. మర
మర అంటే
అంటే అదే అంటూ అంటూ ఉంటే మరా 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 రామ్ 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 అలా మరా మరా అంటే రామ అయిపోయింది.
మర
సో రామ్ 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 అంటే మారిందనమాట. అర్థమైందా?
మర మర
రామ్ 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 రామ్
రామ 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 రామ
రామ రామ రామ రామ అలా అయిపోయింది అనమాట. అలా రామ్ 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 జపంలోకి వెళ్ళిపోయాడు. రామ్ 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 అనుకుంటూ ఉంటే ఆయన ఇంకా కూర్చున్న ప్లేస్లోనే అలా మెడిటేషన్లోకి వెళ్ళిపోయాడు.
ఆ, ఆ.
ఉం? వెళ్ళిపోతే ఆయన చుట్టూ ఇట్లా పుట్టలు కట్టేసింది.
పుట్టలంటే?
పుట్ట.
పుట్ట.
ఆ, పుట్ట అంటే తెలీదా? స్నేక్ ఉంటుంది కదా, స్నేక్ హౌస్, అలా పుట్ట కట్టేసింది అనమాట.
ఆ, ఆ. ఆ, ఆ,
సో సంస్కృతంలో వాల్మీ అంటారు పుట్టని.
ఆ,
పుట్టలో ఉన్నాడు కాబట్టి ఆయన పేరు వాల్మీకి అయ్యింది.
ఉమ్,
అంతకు పేరు ఆయన అంతకుముందు ఆయన పేరు వాల్మీకి కాదు. సో అప్పుడు ఆయనకి రామాయణం రాయాలి అన్న థాట్ వచ్చింది వాల్మీకి. సో ఆ తర్వాత ఆయన రామాయణాన్ని రచించారు. అందుకే దీన్ని వాల్మీకి రామాయణం అంటారు.
మరి- మరి తనకి ఎలా తెలిసిందైతే?
మెడిటేషన్లో అన్నీ తెలుస్తాయి.
ఆ,
ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అని చెప్పి మొత్తం రాస్తారు.
ఏం జరిగింది?
ఏం జరిగింది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది, అదే కదా మెడిటేషన్ గొప్పతనం. అందుకే అందరూ మెడిటేషన్ చేయాలి. మెడిటేషన్ చేస్తే ఏంటంటే, అంటే ఏమైనా తెలుస్తాయి తెలియాలి అని కాదు, మనకు చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అసలు మనం ఈ లోకంలోకి ఎందుకు వచ్చాము, ఏం చేస్తున్నాం, ఎట్లా టైం వేస్ట్ చేస్తున్నాం, ఒక గోల్ పెట్టుకోకుండా ఏం పెట్టుకోకుండా బతికేస్తున్నాం. టీవీ చూసామా, పాటలు పాడుకున్నామా, ఆటలాడుకున్నామా, స్కూల్కి వెళ్ళామా, వచ్చామా, తర్వాత స్కూల్ అంతా అయిపోయిన తర్వాత డబ్బులు సంపాదించామా, తిన్నామా, రకరకాల ఫుడ్స్ తిన్నామా, రకరకాల ప్లేస్లకు వెళ్ళామా, ఎంజాయ్ చేసామా, అంతే చూస్తున్నాం. కానీ అసలు నేను ఏం చేయాలి, నేను ఎందుకు వచ్చాను, ఉం? నా లైఫ్ గోల్ ఏంటి, నా పర్పస్ ఏంటి అని నీకు ఎవరు చెప్పరు, నీకు నువ్వే చెప్పుకోవాలి. ఇప్పుడు ఈరోజు వాల్మీకి గురించి మనం ఎందుకు చెప్పుకుంటున్నాము?
ఎందుకు?
ఆయన బుక్ రాశాడు, రామాయణం అన్న బుక్ రాశాడు. అందుకని ఆయన బతికి లేకపోయినా కూడా స్టిల్ మనం వాల్మీకి గురించి చెప్పుకుంటున్నాం, అవునా? అది సో దా- అందుకని వాల్మీకి రామాయణం అందరు చదవాలి. ఓకే, చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో రోజు నేను నీకు రామాయణం గురించి, అందులో ఉన్న కథల గురించి డీటెయిల్గా చెప్తాను. నీకు ఏమైనా డౌట్లు ఉంటే నన్ను అడగచ్చు, ఓకేనా?